అనారోగ్య మహిళకు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు, నగదు అందజేత. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ గ్రామానికి చెందిన అనారోగ్య నిరుపేద మహిళకు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేదరిపేట గ్రామానికి చెందిన రమాదేవి జన్మదినం సందర్భంగా పురస్కరించుకొని 2 నెలలకు సరిపడా బియ్యం, నిత్యావసర సరుకులు, మందుగోళీలకు నగదును అందజేశారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు సంగర్స్ రాజేశ్వరరావు మాట్లాడుతూ అనతి కాలంలోనే అమ్మ ఫౌండేషన్ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. రాబో రోజుల్లో కూడా నిజమైన నిరుపేదలను గుర్తించి సేవ చేయడమే అమ్మ ఫౌండేషన్ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కట్ట వెంకటేష్, అధ్యక్ష కార్యదర్శులు చెన్నవేని భానుప్రసాద్, అల్లంల కుమారస్వామి, కార్యదర్శులు గడికొప్పుల వినోద్, శ్రీమాన్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ఫౌండేషన్ దండేపల్లి ఆధ్వర్యంలో నేడు నెల్కి వెంకటాపూర్ ఎస్సీ కాలనీలోని శాతరాజు విజయ అనే పేషెంట్ వాళ్ళ కుటుంబానికి అమ్మ ఫౌండేషన్ ద్వారా 20 కిలోల బ్యాగును, అదేవిధంగా నెలలకు సరిపడే నిత్యావసర సరుకులు ఇచ్చడం. మరి వాళ్ళు ఇంటి ఇల్లు లేకుండా చాలా దయనీయ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ముగ్గురు ఆడపిల్లలు, పెద్ద అమ్మాయి మ్యారేజ్ చేసి పంపించారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండో అమ్మాయి కూడా ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఎంసెట్ వచ్చినా కానీ పైసలు కట్టలేక ఇంటి దగ్గరనే ఉంటా ఉంది. చాలా దారుణమైన పరిస్థితి. మరి అందులో భాగంగా మరి నేడు అమ్మ ఫౌండేషన్ దండేపల్లి ద్వారా వారికి బియ్యము మరియు నిత్యావసర సరుకులు ఇచ్చి, అదేవిధంగా ఆమె పేషెంట్ కాబట్టి ఆమెకు కొంత అమౌంట్ ఇచ్చేసి మన గోళీల కోసం కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.